ధనవంతులు పేదవారికి సహాయం చేయాలని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలులోని బుధవారం పేట ఏరియాలో పేద చిన్నారులకు డాక్టర్ శంకర్ శర్మ తన సొంత నిధులతో క్రీడా సామాగ్రి అందజేశారు. బుధవారం పేట పార్క్ లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామాంజనేయులు, పామన్న తదితరులు పాల్గొన్నారు.
ఏయ్ ఏయ్.
చూడు చూడు మరనా.
డాక్టర్ శంకర్ శర్మడు వీధిలో ఉన్న యువకులకు అందరికీ మనకి ఆటలు ఆడుకునే వస్తువులన్నీ ఇవ్వడానికి వచ్చారు. అందుకు మనం సార్కు ప్రత్యేక అభివందనలు తెలుపుకుంటూ, ప్రత్యేక చాలా దుర్వాసన ఉండేది. అవన్నీ పెద్దవాళ్ళకి తెలుసు, పిల్లలకి అంత తెలియకపోయి ఉండొచ్చు. దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి అట్లే ఉంది ఇక్కడ, 20-25 ఏళ్ళ.
సంఘము ఆధ్వర్యంలో మేమందరం అడిగినప్పుడు డాక్టర్ శర్మ సార్ గారు, శంకర్ శర్మ గారు ఇక్కడ పిల్లలకు ఎంతో ఉపయోగపడే వస్తువులను, ఆట వస్తువులను ఇచ్చినందుకు మా తరపున, మా బుధవారపేట తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు శంకర్ శర్మ సార్ డాక్టర్ గారికి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మన శ్రీనివాస్ చెప్పినట్టు చాలా మంది చాలా రకాల కూడా కొన్ని సంవత్సరాల నుంచి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా చాలా వరకు స్పందించలేదు. తర్వాత అందరి యొక్క సహకారంతో కూడా మేము కార్పొరేటర్ అయినాక, కార్పొరేటర్ కాకముందు ఇక్కడ 2016లో 50 లక్షలు గుంత పూడ్చడానికి 40 అడుగుల లోతు ఇది, సుమారు 35-40 అడుగుల లోతు గల గుంత ఇది. ఆ గుంతని పూడ్చడానికి గతంలో ఉన్నటువంటి టీజీ వెంకటేష్ గారు ఎంపీగా ఉన్నప్పుడు 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ రవీంద్రబాబు గారు, అదేవిధంగా తర్వాత మరి మొన్న మంత్రి టీజీ భరత్ గారు వచ్చిన తర్వాత కూడా మనకు 70 లక్షలు కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. వారికి కూడా మన బుధవారపేట తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రవీంద్రబాబు సార్ గారు ఎంతో కృతనిశ్చయంతో ఈ గ్రౌండ్ని రూపురేఖలు దిద్ది ఇక్కడ ఈ వాటిని కూడా దత్తత తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటిది చేయడం వల్ల చాలా సంతోషం.
బాలబాలికలు, యూత్ అందరికీ నా శుభాభినందనలు, శుభోదయం.
ఇండియా ఎక్కడుంది అంటే స్లమ్స్ లో ఉంది, దళిత వాడల్లో ఉంది, వెనకబడిన ప్రాంతాల్లో ఇండియా ఉంది. ఇండియాలో రెండు రకాల ఇండియాలు ఉన్నాయి. ఒకటి షైనింగ్ ఇండియా, రెండు సఫరింగ్ ఇండియా అని ఆ కాలంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు. దాంట్లో ఏమాత్రం ఇది లేదు, ఎందుకంటే ఎగ్జాజరేషన్ లేదు. సఫరింగ్ ఇండియాలో పేదలు ఎక్కువగా సఫర్ అవుతున్నారు. వాళ్ళను ఈ షైనింగ్ ఇండియాలో ఉండే వాళ్ళు have look after the have nots. ఎంతో కొంత సహాయము చేస్తూ పోతే సహాయం చేసిన వాడికి, చేయించుకున్న వాడికన్నా చేసిన వాడికి ఎక్కువ ఆనందం ఉంటుంది. పలానా రోజు పలానా చోట ఈ సహాయం చేశాం. శ్రీ టీజీ వెంకటేష్ గారు, శ్రీ టీజీ భరత్ గారు, మినిస్టర్ గారు వాళ్ళు ఫండ్స్ అలాట్ చేపించి ఇక్కడ ఉండే లీడర్స్ చాలా కమిట్మెంట్తో, డివోషన్తో, డెడికేషన్తో, చాలా పోరాటాలతో సంతకాలు అందరితో సేకరించి పోయి ఈ మురికి గుంటను ఒక అందమైన ఒక మైదానంగా తీర్చిదిద్దడం అంటే వాళ్ళ వెనక కృషి, పట్టుదల, దీక్ష, అకుంఠిత దీక్ష ఎంత ఉందో మనం ఊహించుకోవచ్చు. నేను కూడా ఒక 1 year back.
Sir Ramanjaneyulu sir ఇక్కడ చూడండి.
Ramachandra.
రెడీ, అట్లే ఉండండి సార్. ఇంకో పిల్లలు కాదు సార్, రెడీ సార్.
పామన్న సార్ కూడా అందజేస్తున్నాడు. క్లాప్స్ కొట్టాలి.
అట్లే ఉండండి సార్, రెడీ. ఓకే Ramanjaneyulu sir ఇక్కడ చూడండి.
Thank you sir.
రెడీ, అట్లే ఉండండి సార్. Ready sir.